శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పురాణగాథలు సంకేతములు అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారు బ్రహ్మాండమునందును పిండాండమునందును పనిచేయు కొన్ని విశిష్ట కర్తవ్యములను నెరవేర్చు ప్రజ్ఞలను పేర్కొనిరి. బ్రహ్మాండంలో పిండాండంలో అండి. బ్రహ్మాండం అంటే మనకు కనిపిస్తున్నటువంటి యూనివర్స్ కాక ఇంకా మిగతాది మొత్తం అండి. పిండాండం అంటే మనం సింపుల్గా అట్లా అనుకుందాం. పిండాండములందరూ పనిచేయు కొన్ని విశిష్ట కర్తవ్యములను నెరవేర్చు ప్రజ్ఞలను పేర్కొనిరి. కనుక ఈ బ్రహ్మాండంలో పిండాండంలో రెండిట్లో కొన్ని విశిష్ట కర్తవ్యాలను నెరవేర్చవలసి ఉన్నది. వాటిని ప్రజ్ఞలు అన్నారు. అట్లా నెరవేర్చే ప్రజ్ఞలు, ఆ ప్రజ్ఞల గురించి చెప్తూ ఉన్నారండి. ఒకటి కపిలుడు. కపిలుడు సంఖ్యలకు అధిపతి. సంఖ్యలకు అధిపతి యగు ప్రజ్ఞ. ఇతడు చోటునందును తల్లి గర్భమున ఉన్న జీవుని పిండమందును పనిచేయును. గ్రహాదుల కొలతలకు ఇతడే కారకుడు. ఇతడే మన శరీరమున చేతులు, కాళ్ళు, వ్రేళ్ళు మున్నగు వాని సంఖ్యలను ముందే నిర్ణయించుచున్నాడు. ఇతని దయ వలననే పుట్టిన పిమ్మట జీవుడు సంఖ్యలను గుర్తింపగలుగుచున్నాడు. అంకెలు తొమ్మిది. ఒకటి నుండి తొమ్మిది వరకు గల అంకెలతోనే సంఖ్యలన్నీ ఏర్పడినవి. ఈ అంకెలు మానవుడు కనిపెట్టినవి కావు. మనం అనుకుంటాం అంకెల్ని ఫలానా వాళ్ళు కనిపెట్టారు, రోమన్స్ కనిపెట్టారు, ఏవో రకరకాలు చెప్పుకుంటాం మనం. సున్నాని బలానా వాళ్ళు, అవి మానవుడు కనిపెట్టినవి కాబట్టండి. చోటులో సహజముగా ఉన్న ప్రజ్ఞాన్వితములగు అంశములు, సహజంగా చోట్లో ఉన్నటువంటి ప్రజ్ఞాన్వితమైనటువంటి అంశములు ఆ అంకెలంటే. ఈ తొమ్మిది అంకెలకు అధిపతులే నవబ్రహ్మలు. ఈ తొమ్మిది అంకెలకు తొమ్మిది మంది అధిపతులు ఉన్నారు. వాళ్ళనే మనం నవబ్రహ్మలు అంటాం. ఇక సప్తలోకములు, సప్తధాతువులు, సప్తకోశములు, సప్తస్వరములు, సప్తవర్ణములు, ఇట్లు సప్త అనగా ఏడుతో కొన్ని వ్యూహములు కలవు.
ఏడు అనేటువంటి అంకెతో అండి కొన్ని వ్యూహాలు ఉన్నాయటండి. ఏడు అనున్నది ప్రధానమైన అంకే. సూర్యుడు ఏడు ఇంటూ ఏడు వర్ణములతోటి కాంతి కిరణములు కలవాడు. వర్ణం ఏడు ఇంటూ ఏడు వర్ణములతో కాంతి కిరణములు కలవాడు సూర్యుడటండి. విబ్జిఆర్ అంటే మనకి ఏడు ప్రధాన రంగులు అంటాం కదండి. ఒక కాంతి కిరణాన్ని మనం విభజిస్తే కనుక, ఇది సైన్స్లో చదువుకుంటాం మనం, లైట్ రేని గనక మనము విభజిస్తే ఏడు రంగులుగా అది విభజన చేయబడుతుంది. వాటిల్నే విబ్జిఆర్ అంటూ ఉన్నాం మనం. ఇక్కడ సప్తవర్ణములు అంటారు. అందులో మళ్ళీ ఏడటండి. ఏడు అనున్నది ప్రధాన అంకె. సూర్యుడు ఏడు ఇంటూ ఏడు వర్ణములతోడి కాంతి కిరణములు కలవాడు. సూర్యుని సప్తసప్తి అనుచున్నారు. కాంతి ప్రసార సందర్భమున నలభై తొమ్మిది, కాంతి ప్రసారం సందర్భంగా నలభై తొమ్మిది అండి. కిరణాలు లెక్క కిరణాలు లెక్క చెప్తున్నారు మనకి. ఇప్పుడే చెప్పుకున్నాం కదండి, ఏడు ఇంటూ ఏడు నలభై తొమ్మిది కిరణాలని. కనుక కాంతి ప్రసార సందర్భంగా నలభై తొమ్మిది, కాంతి ప్రసారము అవ్యక్తముగా దాగిన సందర్భమున నలభై తొమ్మిది, కాంతి ప్రసారము అవ్యక్తంగా ఇంకో నలభై తొమ్మిది కిరణాలు దాగున్నాయటండి. అంటే బయటికి నలభై తొమ్మిది, అవ్యక్తముగా నలభై తొమ్మిది, ప్లస్ ఉభయ సంధ్యలు, రాత్రి పగలు ఉన్నాయి కదండి ఉభయ సంధ్యలు, ఇవి రెండు, అంటే నలభై తొమ్మిది ప్లస్ నలభై తొమ్మిది ప్లస్ రెండు is equal to వంద. వంద కిరణములు కలవాడు సూర్యుడండి. ఈ వందను పదిచే హెచ్చింపగా వెయ్యి అగును. వందను పదిచే హెచ్చిస్తే ఏమవుతుందండి? వెయ్యి అవుతుంది. ఈ పది ప్రజ్ఞాకక్ష్య అంటున్నారు. ఎందుకండి పదితో హెచ్చించాలి అని అంటే కనుక, అదిగో ప్రజ్ఞాకక్ష అయ్యా, పది ప్రజ్ఞాకక్షలు ఉంటాయి అంటున్నారు. కావుననే సూర్యుని సహస్రాక్షుడు అందరు. కనుక వే వందని పదితో హెచ్చిస్తే అంటే ఈ వంద కిరణాలని కూడా ప్రజ్ఞాకక్ష్యలు అనేటువంటి వాటితో హెచ్చిస్తే వెయ్యి అవుతుంది. కాబట్టి వెయ్యి కిరణాలు కావునే సూర్యుని సహస్రాక్షుడు అందురు అంటున్నారండి. మబ్బులు మెరపులను నిర్వర్తించు సూర్యుడే ఇంద్రుడు. ఇంద్రుని అహల్యాజారుడని వేదములందు ఆవాహన చేసేటి వారట. అహల్యాజారుడు అని వేదాలందు ఇంద్రుని ఆవాహన చేస్తారటండి. అహల్య అంటే ఏమిటండి? అహల్య అనగా చీకటి రాత్రి, చీకటిని స్పృశించి వెలుగుని తెచ్చువాడు అని అర్థము. ఇది కాక అహల్య అనగా హలము చేత దున్నబడిన భూమి. కనుక అహల్య అంటే మనకి రామాయణంలో వస్తుందండి అహల్య పాత్ర. అహల్య అంటే ఏమిటయ్యా అని అంటే కనుక, అహల్య అంటే దున్నబడిన భూమి. సూర్యవంశ తిలకుడగు రాముడు నీలమేఘము, సీత అనగా నాగేటి చాలు, అహల్య అనగా క్రమశిక్షణతో దున్నబడిన హృదయ క్షేత్రమనియు అర్థము. శ్రీరామ స్పర్శతో ఈ హృదయము పవిత్రమగును. ఇట్లు శ్రీవారు ఎన్నియో విశేషములు తెలుపుచుండగా బుద్ధి ఏదో లోకమున విహరించెడిది అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. vishwakarma అనువాడు చోటులో ప్రజ్ఞామయ లోకమును నిర్మించువాడు. మనోబుద్ధులు చోటులో ఉండబట్టియే మనకును నచ్చినవి. చెరువులోనున్న నీరే కుండలోనికి వచ్చును కదా. మనకి చాలా కథల్లో vishwakarma వచ్చి నిర్మించాడు, vishwakarma పెద్ద ఇంజనీర్ లాగా, ఆ ఇంజనీర్లకే ఇంజనీర్ లాగా మహోత్కృష్టమైనటువంటి ఇంజనీర్ అను అట్లా మన ఆ రకంగా చెప్పుకుంటాం. ఏదన్నా నిర్మించాల్సి వస్తే లంకా నగరము vishwakarma నిర్మించాడు, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా రిచ్గా ఉంటుంది, ఆ రోజుల్లోనే చాలా మోడర్న్ హంగులు కలిగినటువంటిది అని చెప్పుకుంటాం కదండి. vishwakarma ఎక్కడ ఏం నిర్మించాల్సి వచ్చినా vishwakarma నిర్మించాడని చెప్పుకుంటాం మనం. ఎవరయ్యా vishwakarma అంటే కనుక vishwakarma అనువాడు చోటులో ప్రజ్ఞామయ లోకమును నిర్మించువాడు. మనోబుద్ధులు చోటులో ఉండబట్టియే మనకు వచ్చినవి. ఏమండి, చోటుకి చోటులో మనోబుద్ధులు ఉన్నాయా, స్పేస్లో మనోబుద్ధులు ఉన్నాయా అంటే ఉన్నాయ్యా అంటున్నారు. అక్కడ ఉండబట్టే కదా మనకొచ్చింది అంటున్నారు. చెరువులో ఉన్న నీరే కుండలోనికి వచ్చును కదా. గంగాళము పరమాన్నములో పాలు, చక్కెర, ఏలకులు, సగ్గుబియ్యము మున్నగునవి ఏవి ఉండునో అవి అన్నీ ఉద్ధరిణ పరమాన్నమునందును అల్ప పరిణామములో ఉండును. ఒక ఒక గంగాళ నిండా పరమాన్నం తయారు చేశామండి. అందులో పాలు పోసాం, చక్కెర వేసాము, చక్కగా ఏలకులు వేసాము, పొడిగొట్టి ఏలకులు వేసాము, సగ్గుబియ్యం ఇవన్నీ ఉన్నాయి. ఆ గంగాళంలో పరమాన్నంలో ఒక ఉద్ధరణ తీసి మనం బయటికి తీసామనుకోండి, ఏమంటే ఈ ఉద్ధరణలో పాలు ఉంటాయా? ఉంటాయి. ఈ ఉద్ధరణలో చక్కెర ఉంటుందా? ఉంటుంది. ఈ ఉద్ధరణలో ఏలకులు ఉంటాయా? ఉంటాయి. అట్లాగే ఆ గంగాళంలో ఏవైతే ఉన్నాయో అల్ప పరిణామయమైనటువంటి ఆ ఉద్ధరణిలో కూడా అవన్నీ ఉన్నాయ్యా. అట్లాగే చోటునందున్నవన్నీ మానవుని యందు కలవు. ఈ స్పేస్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ మనలో కూడా ఉన్నాయండి, మానవుని యందు కూడా ఉన్నాయట. సుగంధము రెండింటిలోనూ సమానమే. వివిధ దేవతలు అచ్చటా ఇచ్చటా పనిచేయుచున్నారు. ఏమంటే అచ్చట అంటే స్పేస్లో, ఇచ్చట అంటే మన లోపల. వివిధ దేవతలు అచ్చటా ఇచ్చటా పనిచేయుచున్నారు. బ్రహ్మాండ దేవతల నమూనాలే పిండాండ దేవతలు.
కనుక వాటి స్పెసిమనే మనమండి. బ్రహ్మాండ దేవతల స్పెసిమను మనమైతాం. బ్రహ్మాండ దేవతల నమూనాలే పిండాండ దేవతలు. అంతర్యామయగు పరమాత్మ విశ్వమునందును పిండాండమునందును ఒకడే. కనుక పరమాత్మ భగవంతుడు ఎవరైతే ఉన్నారో విశ్వమునందు ఉన్నాడు, మన పిండాండమునందు కూడా ఉన్నాడు. కావుననే మానవుని mini universe అందరూ. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఆధ్యాత్మిక విషయాలు అర్థం అవ్వాలంటే ఇవన్నీ మనకు తెలియాలి. విశ్వమునందును పిండాండమునందును ఒకడే కావున మానవుని mini universe అంటారటండి. మనం మనల్ని mini universe అంటారటండి. ఎందుకంటే యూనివర్స్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ మనలో కూడా ఉన్నాయి. కాకపోతే తక్కువ పరిమాణంలో ఉండొచ్చు, అది వేరు. కనుక అందులో ఉన్నవన్నీ మనలో ఉన్నాయి. మానవుని శరీరమునందు గల పరమాణువులలో మానవుడిట్లు అంతర్యామియో విశ్వమంతటిలోనూ గల జీవులలో దేవుడు అంతర్యామి. పరమాణువులు శిక్షణ నంది క్రమముగా మానవుడగును. మానవుడును శిక్షణ నంది పరిణామమున దేవుడగును. పరమాణువు స్వల్ప పరిమాణములో ఒక సౌర కుటుంబము. పరమాణువు అంటే చిన్న స్థాయిలో అదేంటి, దానికదే ఒక సౌర కుటుంబం అంటండి. ఎందుకంటే ఒక సూర్యుడు అలా అలాగే దానికి ఒక కేంద్రకం ఉంటుంది. సూర్యుడి చుట్టూ ఎట్లా అయితే కనుక మిగతా గ్రహాలు తిరుగుతాయో అట్లాగే ఆ కేంద్రకం చుట్టూరా కూడా ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటాయి. ఇట్లా చూస్తే అండి పరమాణువు ఒక చిన్న పరిమాణంలో ఒక సూర్య కుటుంబం అంటున్నారు. మానవుడు స్వల్ప పరిమాణములో ఒక విశ్వము. మానవుడు ఎలా అయితే సూర్య కుటుంబమో, పరమాణువు ఎలా అయితే సూర్య కుటుంబమో, మానవుడు ఏమవుతున్నాడు? చిన్న పరిణామంలో మనమే ఒక విశ్వంటండి. మానవుడే ఒక విశ్వము. ఎట్లా? చిన్న సైజు విశ్వము అంటున్నారు. త్వష్టయను ప్రజాపతి చోటులోనూ మానవ శరీరమునందును ప్రాణకోశమును కల్పించువాడు. ఇంకపోతే vishwakarma గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు త్వష్ట అంటున్నారు. త్వష్ట అనేటువంటి ఆయన ప్రజాపతి. ఈయనటండి అంటే మనకు ముందే చెప్పారు కదండి, బ్రహ్మాండమునందును పిండాండమునందు పనిచేయు కొన్ని విశిష్ట కర్తవ్యములు నెర నెరవేర్చు ప్రజ్ఞలను చెప్తూ ఉన్నారు మనకి. విశిష్ట కర్తవ్యాలు నెరవేర్చే ప్రజ్ఞలు మనం చెప్పుకున్నాం. కపిలుడి గురించి చెప్పుకున్నాము, vishwakarma గురించి చెప్పుకున్నాము, సూర్యుడి గురించి చెప్పుకున్నాము. అట్లాగే ఇప్పుడు ఏమంటున్నారండి, త్వష్ట అనేటువంటి ప్రజాపతి ఉన్నాడయ్యా, ఆయన చోటులోను మానవ శరీరమునందును ప్రాణకోశమును కల్పించువాడు. ప్రాణకోశాన్ని కల్పిస్తాటండి. ప్రజాపతులనగా బ్రహ్మాండ పిండాండముల జననమునందు వివిధ ప్రక్రియలకు అధిపతులు. మన బ్రహ్మాండము పిండాండము ఈ రెండింటి జననమందు వివిధ ప్రక్రియలను చేసేవాళ్ళు, వాళ్ళకి అధిపతులు ఎవరయ్యా అంటే వాళ్ళు ప్రజాపతులు. సృష్టి కార్యానికి తోడ్పడేవాళ్ళు ప్రజాపతులు. సోముడు అనున్నారు మనకి. సోముడు అంటే ఎవరండి? సోముడు అనగా గంధర్వుడు. ఇతడు గ్రహతారకాదుల గమనమునందలి లయాత్మక ఫణితిని చోటు యొక్క గమనమునకును మనలోని శ్వాసక్రియ యొక్క లయకును పారవస్యానుభూతికిని సంగీత విద్యకును అధిపతి. అదండి సోముడంటే. సోముడంటే ఈయన గంధర్వుడు, సంగీత విద్యకు అధిపతి, పారవస్యానుభూతికి అధిపతి, మనలో ఉన్నటువంటి శ్వాసక్రియ యొక్క లయకు ఆయన అధిపతి, చోటు యొక్క గమనమునకు ఆయన అధిపతి. ఇతడ గ్రహతారకాదుల గమనమునందలి లయాత్మక ఫణితికి ఈయన అధిపతి. ఆయనండి సోముడంటే. ఇది తెలియక చంద్రుడే సోముడని కొందరు పొరపడిరి. చంద్రుడే సోముడు అని అనుకోని కొంతమంది పొరపడ్డారు అంటున్నారు. సోముడు ప్రస్తుతము నెప్ట్యూన్ అను గ్రహము ద్వారమున పనిచేయుచున్నాడు. ఈయన నెప్ట్యూన్ అనే గ్రహం ద్వారా పనిచేస్తున్నట్టండి. ఇతనికి ప్రత్యేక గ్రహదేహము లేకుండుటచే సోమరాజు నీటిలో పడవ నడుపుచున్నాడని వేదము పేర్కొన్నది. సోమరాజు నీటిలో పడవ నడుపుతున్నాడు అని వేదం చెప్పిందటండి. అంటే ఏంటి దాని అర్థం? ఇతనికి ప్రత్యేకమైన గ్రహదేహం లేదయ్యా అంటున్నారు. అనగా పరమాణువులందలి శక్తి ప్రవాహ రూపమగు చోటులో వెన్నెలనిచ్చు చంద్రుని ఆశ్రయించి పనిచేయుచున్నాడని అర్థముగా శ్రీవారు తెలిపిరి. మయుడను వాడు చోటునందును మనయందును భౌతిక దృశ్యమాన కోశమును నిర్మించువాడు. ఇతడే ధర్మరాజుకు సభను తెచ్చి ఇచ్చెను. మయసభ అనగా వివిధ కళాకౌశలముల విచిత్రములతో కూడిన భౌతిక దేహము. మన దేహము మొత్తాన్ని మనం ఎనాలిసిస్ చేస్తే అండి లోపల చాలా విచిత్రాలు కనిపిస్తాయి. అట్లాగే మయసభలో కూడా వివిధ కళాకౌశలముల విచిత్రములతో ఉంటాయ్యా అంటున్నారు. ఈ దేహమును సభను మయుడు తల్లిదండ్రుల శుక్రశోణిత సముదాయము నుండి కొనివచ్చుట కొనివచ్చునట. అంతే కదండి, దేహం ఎట్లా వస్తుంది మనకి? శుక్రశోణిత సముదాయం నుండి వస్తుంది. శుక్రమునందు తిరుగుచుండు జీవుని ప్రజ్ఞయందు అంతర్యామిగా దేవుడుండును. శుక్రమునందు తిరుగుచు దేవుడి జీవుని ప్రజ్ఞ తిరుగుతుంది, అందు అంతర్యామిగా భగవంతుడు ఉంటాడట. జీవుని ప్రజ్ఞయందు అంతర్యామిగా దేవుడు ఉంటాడట. ఇతడే మత్స్యమూర్తి. ఇతడు మనువును సప్తర్షులను తోడ్కొని సముద్రమును దాటించును. మనకు తెలుసు, మనువును సప్తఋషులను ఈ మత్స్యావతారంలో మత్స్యమూర్తి సముద్రాన్ని దాటిస్తాడు. అనగా పూర్వజన్మ మనస్సు యొక్క సంస్కారములను బుద్ధి యొక్క పొరలకు అధిపతులకు వారిని తోడ్కొని శుక్రమును దాటించి మరలా సృష్టికి అనగా భౌతిక దేహ నిర్మాణమునకు తోడ్పడును. చోటునందును సౌర కుటుంబమునందును వీరే మనువు. ఇక్ష్వాకువు చోటునందలి ప్రాణశక్తియే సౌరశక్తిగను, ఆపై భూమిపై ప్రాణశక్తిగను, మనలోని ప్రాణశక్తిగను పనిచేయుచున్నది. ఇట్లు బ్రహ్మాండ పిండాండ సమన్వయ విజ్ఞానమును శ్రీవారు తమ అంతర్నేత్రములతో దర్శించి మాకు దర్శనమొసంగా అనుగ్రహింపబూనిరి. ఎంతని వారి దర్శన వైభవమును వర్ణింపగలము? మాస్టర్ పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారండి, అయ్యా మాస్టారి దర్శన వైభవము ఎంతని చెప్పగలం, ఎంత అని పట్టగలము? శ్రీవారి విజ్ఞానము మహాసాగరము. మన బుర్ర ఒక రాచిప్ప, రాచిప్ప వరకే సాగర జలము లోనికి వచ్చును గాని అంతయు రాదు సుమా. ఒక సముద్రం దగ్గరికి వెళ్ళి మనం రాచిప్ప తీసుకొని వెళ్ళామండి. ఆ రాచిప్పలో పట్టినంత అయితే తెచ్చుకోగలం కానీ సముద్రాన్ని మొత్తం తెచ్చుకోలేం కదండి. అందువల్ల సముద్రం లాంటిదయ్యా మాస్టారి విజ్ఞానము అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఎంతని పట్టగలం మనము, ఎంతని వర్ణింపగలము? కనుక అంతయు రాదు సుమా, కొద్దిగా నేర్చుకుందాం మనము అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా సముద్రం గురించి చెప్తూ ఉన్నారు. ఇక సముద్రమనగా గుర్తుకు వచ్చున్నది స ముద్రము అని శ్రీవారు విడదీసిరి. సముద్రాన్ని ఎట్లా విడదీశారో చూడండి, స ముద్రము అని విడదీశారట. అనగా ముద్రలతో కూడినది. ప్రళయ స్థితిని సముద్రమందును, అనగా సృష్టిలోని సమస్త వ్యూహముల ముద్రలు అందు బీజరూపమున నిక్షిప్తమై ఉండును. పానకమునందు బెల్లము వలె కరిగి ఉండును. అట్లే సంసారమును కూడా సముద్రమునతో పోల్చుట మన సంప్రదాయం. సంసారము మహాసాగరం అంటారు కదండి, సాగరం అంటే సముద్రమే. కనుక సంసారాన్ని కూడా సముద్రంతో పోల్చటము మన సంప్రదాయము అంటున్నారు. సంసారమనగా భార్యా పిల్లలు కాదు, వారి ఎడల వ్యామోహాదులు. సంసారం అంటే భార్యా పిల్లలని కాదండి, వాళ్ళ పట్ల ఉండేటువంటి వ్యామోహము మొదలైనవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కలిపి సంసారము అంటున్నారు. వివిధ జీవులపై, వస్తువులపై, విషయములపై మనకు గల అభిప్రాయముల ముద్రలతో కూడినది కావున సంసారమును సముద్రము అందురు.
బ్రహ్మాండ దేవతలకును పిండాండమునందలి దేవతలకు గల గొప్ప న్యాసమే మహన్యాసము. న్యా న్యాసము అంటే ఏంటండి? ఆనుగుణ్య ధ్యానము అన్నారు. న్యాసము అంటే ఆనుగుణ్య ధ్యానము. కనుక ఆ పిండాండమునందలి దేవతలకి బ్రహ్మాండమునందు దేవతలకి ఈ రెంటికి కల న్యాసము, దాన్ని మహన్యాసము అని శ్రీవారు వివరించిరి. ఇక చోటులోను మనలోను మూడు ప్రధాన కక్షలు కలవు. ఇది ఒక ప్రధాన వర్గీకరణము. చోటులో మన లోపల మూడు వర్గీకరణలు ఉన్నాయటండి. ఏమిటయ్యా మూడు లోకములు, మూడు వర్గీకరణములు అని అంటే కనుక భూలోకము, భువర్లోకము, సువర్లోకము. కనుక ఈ వర్గీకరణం ఎక్కడ మనలోనే ఉందా అంటే మనలో మాత్రమే కాదు, చోటులో కూడా ఉంది. చోటులో ఉందా అంటే చోటులోనే కాదు, మనలో కూడా ఉంది. కనుక మనలో ఉంది, చోటులో ఉంది ఈ వర్గీకరణము. మొదటిది భూలోకము. భూలోకమనగా భూగ్రహమే కాదు, సమస్త గ్రహతారకాదుల అందలి భౌతికమైనటువంటి అస్తిత్వము. మన యందు ఇదే భౌతిక దేహము. మన విషయానికి వస్తే భూలోకం ఏంటి? ఈ భౌతికమైనటువంటి దేహము ఏదైతే ఉందో శరీరము, దాన్ని భూలోకం అంటున్నారు. దీని యందు పనిచేయువారు వసువులు అనబడుదురు. కనుక ఈ భూ భౌతిక దేహంలో పనిచేసే వాళ్ళు ఎవరు? వసువులు అండి వాళ్ళు. ఈ వసువులు ఎంతమంది? ఎనిమిది మంది వసువులు. వసువులు అంటే ఏంటండి? వసువులనగా వస్తువులు అని అర్థము. వసువులను ధరించుట చేత మన భూమి వసుంధర అని ఖ్యాతి నొందినది. కనుక భూమికి వసుంధర అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందయ్యా అంటే వసువులను ధరించినది కాబట్టి వసుంధర అంటున్నారు. ఎనిమిది మంది వసువులున్నారట. భువర్లోకమనగా ప్రాణమయ కోశము. ఇందు వర్తించువారు రుద్రులు. కనుక బయటికి కనిపించేది దేహము, భౌతిక దేహము, ఇది భూలోకము అని అనుకుంటే కనుక లోపలి పొరల్లోకి వెళ్తే కనుక మనం భువర్లోకము అంటారు. అంటే ఇది ప్రాణమయ కోశమండి. ఇందు వర్తించువారు రుద్రులు అన్నారు. అంటే రోదసి ఎందు వర్తించు వారిని రుద్రులు అన్నారండి. రుద్ద అనగా తరంగములుగా స్పందించుట. రుద్ద అంటే తరంగములుగా స్పందించటం అండి, అంటే వైబ్రేట్ అవ్వటం అంటారు కదండి అది. వస్ అనగా వసించుట.
రుద్రులు పదకొండు మంది. వీరే మన ఐదు జ్ఞానేంద్రియములకును ఐదు కర్మేంద్రియములకును మనస్సుకు మనస్సునకును అధిష్టానులై వీనికి వలయు ప్రాణశక్తిని సరఫరా చేయువారు. సువర్లోకమనగా ప్రజ్ఞామయ కక్ష. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనునవి ప్రజ్ఞ అను సాగరమున కెరటములు. వీనికి అతీతమగు శుద్ధ ప్రజ్ఞా చైతన్యమే ఆత్మ. ఆత్మ అనగా తాను అనే అర్థము. మనం అంటాం కదండి, నేను నేను అంటాం కదండి. కనుక ఈ లోపల ఉన్నటువంటి ఆ నేనేదైతే ఉందో అది ఆత్మ అంటున్నారు. ఆత్మ అనగా తాను అనే అర్థము. జీవుని స్వస్వరూపము. ఆత్మ అను సూర్యుని కిరణములే వివిధ కోశములు. ఆత్మయను నత్త నుండి ఊరు ద్రవమే సువర్లోక భువర్లోకములు, గొల్లయే భూలోకము. ప్రజ్ఞామయలోకమునందు వర్తించువారు ఆదిత్యులు. కనుక భూలోకంలో వర్తించు వాళ్లేమో వసువులు అన్నాము. తర్వాత ప్రాణమయం లోకంలో భువర్లోకంలో వర్తించు వాళ్ళనేమో రుద్రులు అన్నాము. తర్వాత ప్రజ్ఞామయ లోకము అందులో వర్తించే వాళ్ళని అదే సువర్లోకము అన్నాము. దా అందులో వర్తించేటువంటి వాళ్ళని ఆదిత్యులు అంటూ ఉన్నారు. వీరు పన్నెండు మంది అటండి. వీరు వెలుగులు, రేడియన్సెస్. ఈ మూడు లోకములే వరుసగా స్థూల సూక్ష్మ కారణదేహం. ఇవియే వసురుద్ర ఆదిత్య లోకములు. ఇవియే వరుసగా ద్రవ్యము, శక్తి, ప్రజ్ఞ లేక వెలుగు అంటారు వీటిల్ని. వాటిని ఇంగ్లీష్లో చెప్పుకుంటే మ్యాటర్, ఫోర్స్ అండ్ కాన్షియస్నెస్. ఈ మూటి అందును అంతర్యామియకు విశుద్ధ చైతన్యమే స్పిరిట్ అనబడును. మానవుడు ఒక ఆత్మను కలిగియున్నాడనుట తప్పనియు మానవుడే ఆత్మ అనియు శ్రీవారు స్పష్టీకరించిరి. మన లోపల ఆత్మ ఉంది కాదండి, మనమే ఆత్మ. నా లోపల ఆత్మ ఉంది ఏదో అర్థం అవ్వటం కోసం చెప్పుకుంటాం మనం, ఓకే, తప్పులేదు. కానీ అసలుది తెలుసుకోవాలిగా. కనుక మానవుడు ఒక ఆత్మని కలిగి ఉన్నాడు తప్పంటున్నారు. మరి రైట్ ఏంటయ్యా? మానవుడే ఆత్మ అని శ్రీవారు స్పష్టీకరించిరి. ఈ మూడు లోకముల తోడి సృష్టిని వ్యక్తము నుండి అవ్యక్తమునకు, మరలా అవ్యక్తము నుండి వ్యక్తమునకు కొనివచ్చువారే అశ్వనీ దేవతలు. వీరే నా సత్యదస్త్రులు అంటున్నారు. మిత్రావరుణులే వేరొక స్థాయిలో అశ్వినులైరి. వీరిరువురు ఇట్లు మొత్తము ఎనిమిది ప్లస్ పదకొండు ప్లస్ పన్నెండు ప్లస్ రెండు is equal to ముప్పై మూడు. అంటే ఎనిమిది మంది వసువులు ఉన్నారన్నాం.
పదకొండు మంది ఏమో రుద్రులున్నారన్నాం, పన్నెండు మంది ఏమో ఆదిత్యులున్నారన్నాం. కనుక ఈ మొత్తం కలిపి లెక్కేసుకోండి. తర్వాత అశ్విని దేవతలు అన్నాం. వీరిరువురు ఇట్లు మొత్తము ఇప్పుడు అశ్విని దేవతలు ఇద్దరు, మొత్తం కలిపి ఎంతమంది అయ్యారండి? ఎనిమిది ప్లస్ పదకొండు ప్లస్ పన్నెండు ప్లస్ రెండు is equal to ముప్పై మూడు. వీళ్ళు గురుదేవతలు అంటున్నారండి. ఈ ముప్పై మూడు గురుదేవతలు కోట్ల మంది జీవుల దేహముల యందు వర్తించుచుండుటచే ముప్పై మూడు కోట్ల దేవతలని చెప్పబడుచున్నారు. అదిగో అదండి ముప్పై మూడు కోట్ల దేవతలు. ముప్పై మూడు కోట్ల దేవతలు అని అంటే అర్థం ఏంటంటే, అదిగో అట్లా అయ్యా ఇప్పుడు మనం లెక్కేసుకున్నాం కదండి, మొత్తం ముప్పై మూడు మంది దేవతలు వచ్చారు. వీళ్ళు గురుదేవతలు. ఈ ముప్పై మూడు మంది ఏమండి ఒకళ్ళలోనే ఉంటారా, ఇద్దరిలోనే ఉంటారా, ముగ్గురులోనే ఉంటారా? కాదు, అందరు జీవుల్లో ఉంటారు వీళ్ళు. కోట్ల మంది జీవుల దేహముల యందు వీళ్ళు వర్తిస్తూ ఉంటారు కాబట్టి ముప్పై మూడు కోట్ల దేవతలు అని చెప్పబడుతూ ఉన్నారు అని అంటూ ఉన్నారండి. ఈ విధంగా పురాణ గాథలలోని సంకేతములను మనకి చక్కగా వివరిస్తూ ఉన్నారండి. రేపు కూడా ఈ అధ్యాయంలోని అంశాలనే మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.